ఈ నెల ఇరవై మూడో తేదీన జిల్లాలోని అన్ని గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టవలసిన పనులను చర్చించి తీర్మానిస్తామని జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు చెప్పారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ద్వారా చేపట్టవలసిన పనులపై రాష్ట్ర సచివాలయం నుండి ప్రభుత్వ కార్యదర్శులతో కలిసి రాష్ట్రంలోని జిల్లా పరిషత్ సీఈఓ, పంచాయతీరాజ్, డ్వామా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రాష్ట్రంలో మరింత సమర్థవంతంగా అమలు చేసి గ్రామాల అభివృద్ధికి అవసరమైన పనులు చేపట్టి రాష్ట్రాన్ని దేశంలో ప్రథమ స్థానంలో నిలిపేలా అధికారులు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. ఈ నెల ఇరవై మూడో తేదీన రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లోనూ గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆయా గ్రామాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చేపట్టవలసిన పనులపై గ్రామస్తులను భాగస్వాములను చేయాలని, వారితో చర్చించి వారు కోరిన పనులు చేపట్టేలా తీర్మానం చేయాలని అన్నారు. గ్రామ సభలను నామకే వాస్తేలా కాకుండా ఆ గ్రామంలోని ప్రజలందరూ పాల్గొని ఆ గ్రామంలో వారికి అవసరమైన పనులు ప్రతిపాదించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ C E O K S S Subbarao, DWAMA P D Ramu, R W S S C Satyanarayana, micro irrigation project P D Ravikumar, ఉద్యానవనాల శాఖ డిప్యూటీ డైరెక్టర్ రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
పథకం అమలు- అమలులో పారదర్శక విభాగాలు కూడా అవినీతి జరుగుతూ ఉంది. దృష్టిలో తీసుకొస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం చాలా కమిటెడ్ గా స్థాయి నుండి పీడీ డ్వామా వరకు కేవలం డిసిప్లినరీ మెజర్స్ కి ముందుకెళ్తున్న.
Thank you so much, sir. Deputy C M గారు, ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి.
పీడీలు లేని ప్రదేశాలకు వెళ్ళడం లేదని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. దయచేసి అది అలా జరగకుండా ఆ పద్ధతులు కొంచెం.